నా పేరు జాకట విజయశేఖర్, ఏపీ రాష్ట్ర మాల మహానాడు స్టేట్ ప్రెసిడెంట్. ఈరోజు పదమూడవ ఆవిర్భావ దినోత్సవం ఏపీ రాష్ట్ర మాల మహానాడు వేడుకలు చేసుకుంటున్నాం కడప పట్టణం నందు. రెండు వేల పన్నెండులో ఏపీ రాష్ట్ర మాల మహానాడు స్థాపించడం జరిగింది. నేటికి పన్నెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని పదమూడు సంవత్సరాలే అడుగు పెట్టడం జరిగింది. మాల మహానాడులో పనిచేస్తున్న పనిచేస్తున్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కమిటీ వాళ్ళందరికీ తెలియజేయడం ఏంటంటే, ఏపీ రాష్ట్ర మాల మహానాడు తరఫున ఈ యొక్క మాల జాతి కోసం, దళిత జాతి కోసం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం కష్టపడి పనిచేసి వాళ్లకు చట్టాల మీద అవగాహన కల్పించి ఈ ఏపీ రాష్ట్ర మాల మహానాడు ఆధ్వర్యంలో నిరుపేదలైనటువంటి దళిత వర్గాలకు ఆయా చేయూతనిచ్చి వాళ్లకు చైతన్యవంతులను చేసి వాళ్ళను కంపల్సరీ ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని గురించి వాళ్లకు తెలియజేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ప్రతి ఒక్కరూ మండల నాయకులు కానించి మొదలుకొని రాయలసీమ నాయకులు, రాష్ట్ర నాయకులు, సిటీ ప్రెసిడెంటు, మన వాళ్ళందరూ జిల్లా అధ్యక్షులు, మొత్తం అందరూ కూడా కంపల్సరీ ఈ యొక్క ఏపీ రాష్ట్ర మాల మహానాడులో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం పేరు పేరున. కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఏపీ రాష్ట్ర మాల మహానాడులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కమిటీలు పూర్తి కావస్తున్నాయి సోదరులారా, అది కూడా గమనించండి. మొత్తం రాయలసీమ పరిధిలో కమిటీలు కానీ, రాయలసీమ అధ్యక్షులు జ్యేష్ఠాది భాస్కర్ గారు ఉన్నారు, వాళ్ళు కూడా బాధ్యతలు తీసుకున్నారు. ఆయన త్వరలో మనము చెంచుల డేవిడ్ సత్యరాజు గారిని జిల్లా అధ్యక్షులుగా ప్రకటించబోతున్నాం. ప్రస్తుతం ఉన్నటువంటి సంజీవయ్య గారిని, పాలెం సంజీవయ్య గారిని జిల్లా అధ్యక్షులుగా కొనసాగుతూ ఉన్నారు. ఆయన వచ్చేసి గౌరవ అధ్యక్షులుగా జిల్లా కడప జిల్లా గౌరవ అధ్యక్షులుగా ప్రకటించబోతున్నాం. ఎందు ఎన్ని ఎందుకు తెలియజేస్తున్నామంటే సోదరులారా, పన్నెండు సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవాన్ని పూర్తి చేసుకొని పదమూడు సంవత్సరంలోకి ఎంటర్ అయినాం కాబట్టి ఈ నుంచి కొత్త సంవత్సరం ఆల్రెడీ జనవరి దగ్గరలో ఉన్నాం సోదరులారా. ఈ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కంపల్సరీ కొత్త జీవితాన్ని ప్రారంభిస్తూ జీవితాలలో మీ జీవితాలలో వెలుగు నింపుకుంటూ మీ ద్వారా మిగిలిన దళిత వర్గానికి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు కూడా మీ యొక్క సలహాలు సూచనలు ఇచ్చి వాళ్ళ అభివృద్ధి కొరకు కూడా మీరు కూడా కష్టపడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. వాళ్ళకి కావాల్సిన లోన్లు కావచ్చు, సర్టిఫికెట్స్ కావచ్చు, భూమి సమస్యలు కావచ్చు, వివాహాలు కావచ్చు, వివాహ సమస్యలు కావచ్చు, భార్యాభర్తల సమస్యలు కావచ్చు, ఈ వీటి విషయాలలో మీ వంతు సహకారం అందించి ఈ యొక్క ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల జాతులకు మీ దగ్గరికి ఏ కులం వాళ్ళు వచ్చినా కానీ వాళ్ళకు సహాయం చేస్తూ ఖచ్చితంగా మీరు సహాయపడాలని చెప్పి సందర్భంగా కోరుకుంటున్నాం. మరి అదేవిధంగా బీసీ నాయకులుగా భాస్కర్ అన్న గారు ఉన్నారు. భాస్కర్ అన్న గారు కూడా దాదాపు మన దగ్గర వన్ ఇయర్ నుంచి ఉండడం జరిగింది. అన్నగారు కూడా కమిటీలు స్టార్ట్ చేయబోతున్నారు. ఆయన కూడా మనం తెలియజేస్తున్నాం. బీసీ కమిటీలు కూడా స్టార్ట్ చేసి మొత్తం జిల్లా వ్యాప్తంగా స్టార్ట్ చేసినట్లయితే తొందరలో ఆయనను కూడా జిల్లా అధ్యక్షులుగా ప్రకటించబోతున్నాం. కాబట్టి ఏపీ రాష్ట్ర మాల మహానాడు అన్ని కులాలకు అన్ని మతాలకు అనుకూలంగా పనిచేస్తుంది.
ఈ ఏపీ రాష్ట్ర మాల మహానాడు ఎవరు గుర్తించి ఆ యొక్క మాల మహానాడు సంఘం దగ్గరికి ఎవరు వచ్చినా కానీ వాళ్ళకు సహాయం చేసే విషయంలో ముందుంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి మన నాయకులకందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, జై భీమ్ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you very much. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.